ఉంటే ఖచ్చితంగా
టాస్క్ ఫోర్స్లో ఉన్నప్పుడు మారువేషాలు వేసుకొని వెళ్ళి పట్టుకున్న కేసు ఏమైనా
చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
మీకు బాగా గుర్తుండిపోయే కేసు?
ఒకటి కీ స్టోన్ కీ స్కూల్ అని ఒకటి ఉందండి సికింద్రాబాద్లో, Keys public school ఉంది.
సికింద్రాబాద్. అవును, Keys public school.
దాంట్లో ఒక పాప మిస్ అయింది. పాప మిస్ అయ్యి కిడ్నాపింగ్ చేశారు. కిడ్నాపర్స్ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. పాప ఎక్కడుందో తెలియదు. చాలా ఇదిగా ఉండే ఆ టైంలో మన ఆఫీసర్లు న్యాచురల్గా కొద్దిగా ఇది చూడాలి అని, అంటే అందరూ ఉండేవాళ్ళు, అందరితో పాటు ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రోలు ప్లే చేయాల్సి వచ్చేది. దాంట్లో ఒక ఆటోలో వెళ్ళాల్సి వచ్చింది. అంటే ఆటోలో వెళ్ళి అప్పుడు ఆటో డ్రైవర్ డ్రెస్ వేసుకున్నాను మళ్ళీ బేగం బజార్లో లాగా. సో ఒక ఆటో తీసుకొని జస్ట్ పైన మామూలు షర్ట్ వేసుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. వెనకాల ఆటోలో డిక్కీ ఒకటి ఓపెన్ చేసి, ఓపెన్ చేసిన డిక్కీలో కానిస్టేబుల్ని కొంచెం వెపన్ అది పెట్టి పెట్టాము. తర్వాత ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ని మామూలు ప్యాసింజర్లా కూర్చోబెట్టాము. వెళ్తుంటే ఇంకా డబ్బులు తీసుకుని రమ్మని అన్నారు. అంటే ఆటోలో కూర్చున్న వాళ్ళులో కంప్లైంట్ ఒక అతను, అంటే డబ్బులు ఎవరైతే తీసుకెళ్లాలో వాళ్ళు, తర్వాత ఒక మా కానిస్టేబుల్ వాళ్ళ బ్రదర్ లాగా ఇంట్రడ్యూస్ అయ్యి అట్లా వెళ్ళాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు తెలుసు, అంటే మిగతా వాళ్ళు టీమ్స్ మాతోటి ఎమ్మటే ఫాలో అవుతుండేవి. కానీ అంత క్లోజ్గా మనము యాక్చువల్గా కిడ్నాపర్ రమ్మన్న ప్లేస్కి ఎప్పుడు వచ్చేవాడు కాదు. రకరకాల ప్లేసెస్ తిప్పుతూ ఉండేవాడు. దాదాపు 10 చోట్ల 20 చోట్ల తిప్పుతూ ఉండేవాడు. వీళ్ళు వెనకాల అంత ఫాలో అవటం సాధ్యమయ్యేది కాదు. ఇక్కడున్న వాళ్ళు అంత కమ్యూనికేషన్ చేసేవాళ్ళు కాదు. ఎదుటి వ్యక్తికి అనుమానం రాకుండా ఉండాల్సి వచ్చేది.
కానీ అప్పుడు సెల్ ఫోన్ కూడా లేవు కదండి.
లేవు అంటే కమ్యూనికేషన్ చాలా ఇబ్బంది అయ్యేది. అందుకని యాక్చువల్గా ఆపరేషన్ అనేది ఆటోలో డ్రైవర్ నేను కానీ, లేకపోతే నా దగ్గర ఉన్న ఇద్దరు కానిస్టేబుల్స్, మళ్ళీ అతను డిక్కీలో ఉన్న బయటికి రావాలి, అతను ఉన్న పారిపోతాడో తెలియదు. ఇంకోటి అతను కిడ్నాపరు, మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ మనము పిల్లోడిని చూడాలి. ఎవరైతే కిడ్నాప్ చేశారో వాళ్ళని చూసిన తర్వాతే మనం డబ్బులు ఇచ్చినట్టు యాక్టింగ్ చేయాలి. డబ్బులు తీసుకుని పారిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
అవును.
మేము అప్పుడు కొద్దిగా నోట్లు కట్టలు ఏం చేసేవాళ్ళం అంటే కొద్దిగా ప్రింటింగ్ చేయించేవాళ్ళం. ఒక ఒరిజినల్ నోట్లు కింద పైన పెట్టి ఆ కట్టలాగా కట్టేవాళ్ళం అనమాట. ఆ బండిల్స్ కూడా అట్లనే డబ్బులు ఎన్ని డబ్బులు అయితే డిమాండ్ చేశారో అన్ని డబ్బుల్లాగా కట్టలు కట్టేవాళ్ళం అనమాట. సో లాస్ట్కి మొత్తం మీద లంగర్ హౌస్ దగ్గర అతన్ని మామూలుగా వచ్చాడు. కొంచెం అతని సేఫ్ ప్లేస్ ఒక 10-20 ప్లేసులు తిరిగిన తర్వాత వచ్చాడు. ఈలోపు మా దగ్గర వెనకాల ఉన్న టీమ్స్ అన్ని మిస్ అయిపోయినాయి.
అయ్యో.
ఇంకా మిస్ అయిపోయినాయి. న్యాచురల్గా కొద్దిగా ఇంకా పట్టుకోవాలి కాబట్టి ఇంకా అతను అటు సైడ్ ఉన్నాడు, రోడ్కి అటు సైడు, ఇటు సైడ్ రమ్మని అడిగాం. అటు సైడ్ అంటే మళ్ళీ పారిపోతాడేమోనని అటు సైడ్ నుంచి వచ్చేటప్పుడు మాత్రం కొంచెం డెప్త్గా ఆలోచించాం అనమాట. అతనితో కదలికలతో పాటు అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కదలికలు కూడా గమనించాం అనమాట. గమనించి మా దగ్గర ఏదైతే టీమ్స్ ఉన్నాయో ఆ వేరే టీమ్స్ వాళ్ళకి పలానా షర్ట్లు వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇతను మూమెంట్స్ తోటి వాచ్ చేస్తున్నారు, వాళ్ళని కూడా పట్టుకోమని చెప్పాం. అంటే దొరికిన వ్యక్తి ఎవరైతే డబ్బులు తీసుకురావడానికి వస్తాడో అతను మెయిన్ వ్యక్తి ఉండడు.
సో ఎవరో ఒక కొంచెం మళ్ళీ పంపిస్తారనమాట. మనకు కావాల్సింది మెయిన్ వ్యక్తి దగ్గర అతను కస్టడీలో ఉన్నాడు అనుకోండి, కిడ్నాప్ అయిన వ్యక్తి, మరి మనకి ఇతనికి సార్ నాకేం తెలియదు సార్ అది ఇది అని చెప్పానంటే ఇంకా ప్రమాదంలో పడిపోతాం. ఇంకా అందుకని మెయిన్ వ్యక్తిని పట్టుకోవాలని ఉండేదన్నమాట. అతనికి ఎవరు సిగ్నల్ ఇస్తున్నారన్న చూసి అతను సైట్ అయ్యే వరకు మీరు మమ్మల్ని కనిపించట్లేదని మళ్ళీ ఆటో 2-3 రౌండ్లు వేసేవాళ్ళం అనమాట. అట్లా 2-3 రౌండ్. అప్పుడు మాకు మెయిన్ పర్సన్ ఐడెంటిఫై అయ్యారు. మెయిన్ పర్సన్ ఐడెంటిఫై అయిన తర్వాత మన వాళ్ళు పట్టుకుంటున్నారు అనేటువంటి గ్యారంటీ ఉన్న తర్వాతే ఇతనికి మేము డబ్బులు ఇవ్వటం, ఇతన్ని పట్టుకోవడం. ఇతను డబ్బులు ఇచ్చిన తర్వాత వెంటనే ఇతను అయితే పట్టుకోగలుగుతాం, ఒక్కడే కాబట్టి ఎదిరిగి పట్టుకుంటాం, అయిపోతుంది. సో మిగతా వాళ్ళని కూడా అట్లా సైమల్టేనియస్గా పట్టుకునేవాళ్ళం అనమాట. అది సేవ్ చేసాం ఆ లేడీని, పాపని. తల్లిదండ్రులు అయితే నిజంగా అండి వాళ్ళ కళ్ళ నీళ్ళు అసలు ఆపలేకపోయాం అసలు, అట్లా అది సేవ్ చేసాం.
ఓకే.
తర్వాత సతీష్ అని ఒక బాబుని కిడ్నాప్ చేశారు.
ఓకే.
అది చాలా ఇంపార్టెంట్ కేసు. మన బత్తిన శ్రీనివాసులు సార్ ఉండే, తర్వాత రఘురామ్ సార్ అని ఒక సార్ ఉండే, కౌంటర్ ఇంటెలిజెన్స్లో పనిచేసేవారు. ఇప్పుడు అంటే
ఆయన పోలీస్ డ్యూటీ వదిలిపెట్టారు కదండి.
సార్ వేరే ఆపర్చునిటీస్ వచ్చి చేశారు.
తర్వాత పంజాగుట్ట ఏసీపీకి చేశారు కదా.
తర్వాత చాలా మంచి ఆఫీసర్స్ సార్ వాళ్ళు టేకప్ చేసిన తర్వాత ఈ కేసుని చాలా అంటే సీన్ ఆఫ్ అఫెన్స్ వెళ్ళిన వెంటనే అప్పుడు మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరిని తీసుకుని వెళ్ళాను. సీన్ ఆఫ్ అఫెన్స్ చూసి ఆ మాట్లాడే విధానాన్ని చూసే ఇతను డెఫినెట్గా పలానా వ్యక్తి అయి ఉంటారు అని చెప్పేసి అని ఒక కంక్లూజన్కి వచ్చాం.
అంటే ఏ విధంగా అండి అది?
అంటే అతను మాట్లాడే విధానం, తర్వాత అతను డిమాండ్ చేసే విధానం. అప్పుడు శాటిలైట్ ఫోన్ వాడాడు అతను. చాలా పెద్ద అది గ్యాంగ్ అది. అలీబాయి అని చెప్పి అతను బేసికల్లీ ఫ్రమ్ హైదరాబాద్, దుబాయ్లో వెళ్ళిపోయారు. అతను ఒక చాలా పెద్ద నెట్వర్క్ రన్ చేసేవాడు. ముంబై తర్వాత ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చాలా కిడ్నాప్స్ చేశాడు. కిడ్నాప్ చేసి ర్యాన్సమ్ తీసుకుని కూడా మనుషుల్ని చంపేసేవాడు.
అబ్బా!
ఈ బాబుని వీళ్ళు పాపం ఒక వ్యాపారవేత్తలు కర్ణాటక నుంచి వచ్చారు.
ఓకే.
వచ్చిన తర్వాత వాళ్ళు పాపం ఆ పిల్లాడు ఆడుకుంటానికని వెళ్ళాడు, తర్వాత మిస్ అయిపోయాడు. తర్వాత శాటిలైట్ నుంచి ఫోన్ వచ్చి వాళ్ళ మదర్కి ఫోన్ చేసిన తర్వాత ఇతను చాలా డెప్త్గా, అది కూడా ఆ రోజుల్లో 2 కోట్ల పైగా అడిగారు వాళ్ళు. ఇంక ఇది ఆర్డినరీ విషయం కాదు, దీన్ని చాలా డెప్త్గా చేయాలని సీనియర్ ఆఫీసర్ల దృష్టి తీసుకొని పోతే దాన్ని వెంటనే టీమ్స్ ఫామ్ చేసాం. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ముంబై వెళ్ళాం. నేను, రఘురామ్ సారు, తర్వాత శ్రీనివాసులు సారు, మేమందరం కూడా ముంబై వెళ్ళాం. ముంబైలో కూడా అక్కడ క్రైమ్ బ్రాంచ్ అని చాలా పవర్ఫుల్ ఉంటుంది అక్కడ. ఆ పవర్ఫుల్ క్రైమ్ బ్రాంచ్ తోటి సీనియర్ ఆఫీసర్స్ ఇంటరాక్ట్ అయ్యి ఇంకా కొద్దిగా ఫోన్స్ అవి ఇవి మొత్తం అంది వర్కౌట్ చేసాం. అప్పుడు కూడా కాలేదు. దాని తర్వాత దాంట్లో కొంచెం ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే కిడ్నాప్ చేశారని మాకు ఇన్ఫర్మేషన్ తర్వాత డిసైడ్ అయిందో, ఒక ఫోను ఇక్కడ మన ఈశ్వరరావు నగర్ నుంచి వచ్చేదన్నమాట. ఆ రోజుల్లో ఫోను ఐడెంటిఫై చేయటం ఇదంతా చాలా కష్టంగా ఉండేది.
హ్మ్.
అక్కడంతా ఏరియాలో వర్కౌట్ చేసి దాదాపుగా గల్లీ గల్లీ ఆల్మోస్ట్ వాళ్ళు ఒక 400-500 మంది టీముని పెట్టి వెరిఫై చేయించాం. ఎక్కడ దొరకలేదు. లాస్ట్లో ఒక లేడీని ఒక జెంట్స్ని పికప్ చేసాం. పికప్ చేసిన తర్వాత వాళ్ళు కొద్దిగా చెప్పారు.
అంటే మీకు లీడ్ ఎక్కడి నుంచి వచ్చేదండి ఆ లేడీ?
ఆ ఫోన్ ఉంది కదా, ఫోన్ ద్వారా లీడ్ వచ్చింది.
ఆహా! అచ్చా!
లీడ్ వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి వస్తుందో తెలిసేది కాదు.
హ్మ్.
ఒక లేడీ ఉంది, ఒక అతను ఉండేవాడు, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అతను. వాళ్ళు ప్లాన్ చేసి కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ అయిన తర్వాత వాళ్ళు ఎవరైతే ఇచ్చారో వాళ్ళ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక అంటే కిడ్నాపింగ్ అయ్యే వరకు వాళ్ళకి తెలుసు.
ఓకే.
తర్వాత అతను ఏం చేశాడంటే వేరే టీంకి హ్యాండ్ ఓవర్ చేశాడు. అతను ఆ కిడ్నాప్ చేసిన బాబుని వేరే టీంకి హ్యాండ్ ఓవర్ చేశాడు. వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్స్ లేవు. వీళ్ళని ఎంత ఇంట్రాగేట్ చేసినా వాళ్ళ దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ ఉన్నదో వచ్చేసింది.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ మేము ముంబై వెళ్ళిపోయాం అనమాట. ముంబై వెళ్ళిపోయి ఇంకా లాభం లేదని చెప్పేసి అని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో వెరిఫై చేసి ఆల్మోస్ట్ ఆల్ ఒక 45 మెంబర్స్ వరకు పికప్ చేసామండి ముంబైలో. పికప్ చేసిన తర్వాత లాస్ట్లో ఇంకా ఇది కాదు అని చెప్పి ఎవరైతే కిడ్నాప్ చేశారని తెలిసిందో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా పికప్ చేసాం. కుటుంబం పికప్ చేసి ఒకవేళ కిడ్నాప్ చేసిన బాబుకి ఏమన్నా ప్రాణ ప్రమాదం కానీ జరిగితే నీ కుటుంబ సభ్యులందరికీ ఇబ్బంది జరుగుతుందని ఇండైరెక్ట్గా అతనికి కొంచెం బ్లాక్మెయిల్ చేయటం జరిగింది.
అంటే ఇదేనా?
అంటే అట్లా కాదు, బట్ ఒక ఇండైరెక్ట్గా ఒక మెసేజ్ అనమాట.
అదేలెండి. అవును.
అంటే అతన్ని టెన్షన్లోకి తీసుకొచ్చాం.
హ్మ్.
అతను అప్పటి వరకు మమ్మల్ని టెన్షన్ పెడుతున్నామని మేము టెన్షన్లో తీసుకొచ్చినాం.
హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత అతను నమ్మలేదు. సో అప్పుడు ఏం చేసామంటే లక్కీగా అతనికి ఫోన్ ఏదైతే చేశాడో ఆ ఫోన్ చేసిన టైంలో ఇదిగో మీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వీళ్ళ వాయిస్ వినమని చెప్పి వాళ్ళ వాయిస్ వినిపించాం. మా వాళ్ళందరూ అతని కస్టడీలో ఉన్నారు, పోలీస్ కస్టడీలో ఉన్నారన్న విషయం తెలిసిపోయింది. దాని తర్వాత లోనావాలా అనే ప్లేస్లో, బాంబేకి లోనావాలా అన్న ప్లేస్లో ఇడిచిపెడతామని, పలానా కిలోమీటర్ స్టోన్ దగ్గర ఇడిచిపెడతామని చెప్పాడు.
హ్మ్.
అప్పుడు కూడా మాకు ఇడిచిపెడతారని తెలియదు, అంటే ఇడిచిపెడతారని నమ్మకం అయితే లేదు. అందరం అక్కడికి వెళ్ళాం. అందరం అక్కడికి వెళ్ళే వరకు మాకు తెలుసు అక్కడ ఇడిచిపెట్టని. దాని తర్వాత వీళ్ళందరూ దొంగలందరూ ఇంపార్టెంట్ వాళ్ళందరూ ఇక్కడ నుంచి మిస్ అయిపోయి ఆల్మోస్ట్ దుబాయ్ కూడా కొంతమంది పారిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి వాడు ఫోన్ చేసి అక్కడ లేరు, నీకు తుల్జాపూర్ అని ఒక ప్లేస్ ఉంది, అక్కడ హోటల్లో ఉన్నాడు బాబు, తెచ్చుకోండి అని అన్నాడు. అప్పుడు కూడా మాకు నమ్మకం లేకుండా అక్కడికి వెళ్ళి వస్తే అంటే బాగా చనిపోయాడు అనుకున్నాం బాబు. అసలు యాక్చువల్గా బెడ్ మీద పడిపోయి ఉన్నాడు.
హ్మ్.
తీసుకుని వస్తే అప్పటికే దాని ఇన్ని గంటల తర్వాత అతనికి హోష్ రాకుండా ఉండాలని అతనికి కూడా మత్తు మందు పెట్టారు. అంటే బాబు పారిపోతే మళ్ళీ కష్టం కదా పట్టుకోవడం కూడా, అది దొరకపోతే వాళ్ళ మనుషులందరూ మన దగ్గర ఉన్నారు కదా.
అదే. అవును. హ్మ్. ఆ!
ఇక అట్లా కొంచెం చాలా టెన్షన్ పెట్టి లాస్ట్లో ఆ తుల్జాపూర్ దగ్గర పట్టుకొని ఆ బాబుని లైవ్గా డాక్టర్స్ చూపిస్తే అంత పెద్ద ప్రమాదం ఏం లేదన్నారు, మామూలుగా వచ్చేసాడు. దాని తర్వాత శ్రీనివాస్ సారు మేము అక్కడ బై ఎయిర్ పూనా నుంచి ఫ్లైట్ తీసుకుని హైదరాబాద్ వచ్చి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మన అప్పుడున్న సిపి గారు పాపం ఇది చేస్తుంటే ఎంత మంచిగా అనిపించిందంటే అండి, ఆ తల్లిదండ్రులు నిజంగా బ్రతుకు ఉంటాడు అని ప్రతి క్షణం మాకైతే కాళ్ళల్లో నుంచి వణుకులు వచ్చేదన్నమాట.
సార్, కిడ్నాప్ చేసిన తర్వాత వాడు ఎలా తీసుకెళ్ళాడండి తుల్జాపూర్ వరకు? ఇంకా వేరే
అంటే అతను ఏంటంటే ఇప్పుడు అతను అలీబాయ్ అని ఇప్పుడు కూడా బహుశా జైల్లోనే ఉన్నారు ఆయన. చాలా అంటే ఆర్గనైజ్డ్
క్రైమ్
ఇది చేస్తాడు, కిడ్నాపింగ్ ఫర్ ర్యాన్సమే చేస్తాడు ఆయన. కానీ మా ఇదేంటంటే మా టీం వర్క్ అంతా చేసిన దాంట్లో కిడ్నాప్ చేసిన వ్యక్తికి ఎలాంటి ప్రమాదం జరగకుండా బ్రతికి తీసుకురావడం అనేది మేము విజయంగా భావించాం. తర్వాత ఆ కళ్ళల్లో, ఏడ్చిన కళ్ళల్లో, ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూసాం. చాలా మంచిగా అనిపించింది. అంటే అతను ఏం చేస్తాడంటే ఫస్ట్ ఎవరిని కిడ్నాప్ చేయాలనేది ముందు ఫీల్డ్లో కొంతమందితో ఐడెంటిఫై చేస్తాడు. దాని తర్వాత కిడ్నాపింగ్ కోసం కొంతమందిని వాడతాడు, ట్రాన్స్పోర్ట్ కోసం కొంతమందిని వాడతాడు, షెల్టర్ కోసం కొంతమందిని వాడతాడు, తర్వాత డిమాండ్ చేయడానికి కొంతమందిని వాడతాడు, డబ్బులు డిమాండ్ చేసిన డబ్బులు తీసుకోవడానికి ఇంకొక నెట్వర్క్ వాడతాడు. ఇట్లా చాలా పెద్ద నెట్వర్క్ ఉపయోగించాడు అన్నమాట.
సార్, ఇప్పుడు ఈ కేసులో బాబుని మీరు రక్షించారు, మరి ఆవిడ దుబాయ్లో ఉన్న అలీబాయ్ని ఎలా మీరు?
అది మాకు చాలా టైం పట్టింది. అతని మీద ఎల్ఓసి అదంతా పెట్టేసి చాలా సంవత్సరాల తర్వాత అతను మళ్ళీ ఇండియా వేరే మారు పేరుతోటి ఇండియా వస్తుంటే ముంబైలో అతన్ని
పికప్ చేశారు.
పికప్ చేసి తర్వాత రిమాండ్ చేసాం. రిమాండ్ చేయటమే కాదండి, అది అలీబాయ్ రిమాండ్ చేసిన తర్వాత కూడా జైల్లో కూడా చాలా కాన్స్పిరసీలు చేసి మళ్ళీ కిడ్నాపింగ్ చేయించాడు. జైల్లో కూడా, జైల్లో ఉండి కూడా, జైల్లో ఉండి ఎవరైతే నేరస్తులు బయటికి మన రిలీజ్ అయ్యి వెళ్ళిపోతుంటారో అతనుకున్న క్రిమినాలిటీని మళ్ళీ నేరస్తుల ద్వారా వాళ్ళని చాలా మెస్మరైజ్ చేసి వాళ్ళతో కిడ్నాపింగ్ చేయించాడు.
మరి మీరు ఎప్పుడైనా అలీబాయ్ని కౌన్సిలింగ్ చేద్దామని చూడలేదా, వాళ్ళ మార్పులు తీసుకురావడానికి?
అలీబాయ్ని అంటే అతను ఒక సైకిక్ అనుకున్నాను నేను. మామూలుగా ఏంటంటే పర్వర్టెడ్ అయిపోయాడు, అంటే బియాండ్ అయిపోయాడు అనమాట. అప్పటికే బాగా చేయిలు దాటిపోయినాయి. So still there is a chance మళ్ళీ అతను మామూలు అంటే బ్రతుకున్న కాలంలో మిగతా కాలం రియలైజ్ అయితేనే అతను యాక్చువల్ లైఫ్ బతికాడు అనుకున్నట్టు అనిపిస్తుంది నాకైతే. మిగతాదంతా భయపడుతూ బ్రతకాలి, జైలు జీవితాలు, ఫ్యామిలీ లేకపోవటాలు ఇవన్నీ.
Hello, this is Renu Desai. Please subscribe to iDream.
Subscribe iDream.
For more videos, subscribe iDream.
Hi, this is Revati Chaudhary. For more videos, please subscribe iDream.
For more videos, please subscribe iDream.
మీరందరూ కూడా iDream ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.